సామాన్యంగా వస్తుంది.
ఫస్ట్ బోర్డులో కనుక్కోనాలి.
కర్నూలు జిల్లాలో తీవ్రమైనటువంటి కరువు నేపథ్యంలో ఈ సంవత్సరం వర్షాభావ పరిస్థితుల రీత్యా వ్యవసాయ పనులు లేకపోవడంతో గ్రామీణ ప్రాంత ప్రజానికం మొత్తం సుదూర ప్రాంతాలకు వలసలు పోతా ఉన్నారు. గ్రామీణ ప్రాంత ప్రజానికానికి సన్న చిన్నకారు రైతులు, మధ్యతరగతి కుటుంబాల రైతులు కూడా కర్నూలు ప్రధానంగా పశ్చిమ ప్రాంతంలో వ్యవసాయ పనులు లేకపోతే ఉపాధి హామీ పథకమే జీవనాధారం ఈ ప్రాంతంలో. అట్లాంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసి ఉపాధి హామీలో పనిదినాలు కోత పెట్టి, ఉపాధి హామీలో బడ్జెట్లో కూడా మొన్న కేంద్ర బడ్జెట్లో కోత పెట్టి ఇప్పటికీ జిల్లాలో దాదాపు పది పన్నెండు వారాలుగా బకాయిలు, పెండింగ్ బకాయిలు ఇవ్వకుండా ప్రజల్ని అర్ధాకలితో చంపేటువంటి పరిస్థితి కర్నూలు జిల్లా ప్రజలకు కనిపిస్తూ ఉంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి పనిదినాలు పెంచాలని కానీ, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనిచేసిన కూలీలకు వేతనాలు ఇవ్వాలని కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ రెండు కూడా పలకరించే పద్ధతి లేదు, స్పందించే పద్ధతిలో లేదు. రేపు ఎన్నికలకు వాళ్ళ దగ్గరికి ఏం ముఖం పెట్టుకొని పోతారని చెప్పేసి మేము వ్యవసాయ కార్మిక సంఘం ఈరోజు ప్రశ్నించదలుచుకున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజానికానికి కనీసం తిండి పెట్టలేని దౌర్భాగ్య పరిస్థితులు ఈ ప్రభుత్వాలు ఉంటే ఏ రకమైనటువంటి పరిపాలన అందిస్తామని చెప్పి చెప్పడం కోసం ఏ ముఖం పెట్టుకొని పోతారని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. అందుకోసమే కర్నూలు జిల్లాలో ఇప్పటికే సుదూర ప్రాంతాలకు దాదాపు లక్షలాది మంది వలసలు పోయినారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం, మా అంచనా ప్రకారం ఐదు లక్షల మంది ఇస్తారు ఈ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతాల నుంచి వలసలు పోయినారని చెప్పేసి అని తెలుస్తూ ఉంది. అందుకోసమే వలసలు పోయినటువంటి కూలీలు అక్కడ కూడా పనులు అయిపోతే తిరిగి గ్రామాలకు చేరుకుంటున్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మరొక వంద రోజుల పనిదినాలు కల్పించి రోజుకు ఆరు వందల వేతనం వచ్చేలాగా కేరళ ప్రభుత్వం తరహాలో, తమిళనాడు ప్రభుత్వం తరహాలో ఆరు వందల వేతనం వచ్చేలాగా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసమే ఇప్పటికే బకాయిలు పన్నెండు వారాలుగా బకాయిలు ఉన్నటువంటి బకాయిలు చెల్లించాలని, ఉపాధి హామీకి పనిదినాలు కల్పించాలని, ఈ కరువు సహాయక చర్యల్లో భాగంగా కరువు మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ కరువు మండలాల్లో పద్నాలుగు రకాల నిత్యావసర వస్తువులు ఇచ్చి ప్రతి కుటుంబానికి ఐదు వేల రూపాయలు పింఛను ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల కోసం ఐదో తేదీన ఆదోని సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు వందలాది మందిగా మేము సబ్ కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేయబోతున్నాం, ఈ ప్రాంతం కరువు రక్షణ నుంచి కాపాడని చెప్పేసి. అలాగే ఆరో తేదీన కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర వందలాది మందితో నిరసన కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఈ జిల్లాలో కరువును తరిమి కొట్టాలా, కరువు నుంచి కరువు సహాయక చర్యలు చేపట్టలేని దాంతో మా డిమాండ్గా ముందుకు వెళ్తున్నాం. ఐదో తేదీ జరిగేటువంటి మా సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగేటువంటి ఆదోని సబ్ కలెక్టర్ ఆఫీస్ ధర్నాకు మా సంఘం అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ వెంకట్ గారు హాజరవుతున్నారు. కర్నూలు జరిగేటువంటి కార్యక్రమానికి మా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు గారు కూడా హాజరవుతున్నారు. ఈ రెండు ప్రాంతాల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి కరువును, తీవ్రమైనటువంటి కరువును తిప్పికొట్టేందుకు మేము ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానికో దానిలో భాగంగా ఆ వ్యవసాయ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.